నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
Breaking news, ఇప్పుడే అందిన తాజా వార్త. రోజు రోజు ఈ అఘోరి ఘోరంగా తయారవుతుంది. మరోసారి రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లెల్లలో బట్టలు లేకుండా నడి రోడ్డుపై హల్చల్ చేసిన లేడీ అఘోరి. పోలీసులను సైతం ఇబ్బంది పెట్టిన లేడీ అఘోరి.
తాళం తీయండి.
అలా చెయ్యొద్దు, మీరు వెళ్ళండి.
తీసుకో, తీసుకో, తీసుకో. మీ అబ్బాయి కొనిచ్చిన కారు, కార్లు ఎలా కొడతారు?